నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులు, ఎవరికి వారే ఎన్నికల వ్యూహాలకి పదును పెడుతూ ఎన్నికల్లో విజయం లక్ష్యంగా అన్ని పార్టీలు రంగంలో దిగుతున్నాయి. టీడీపీ జనసేన అభ్యర్థుల ఎంపిక ఒక విధంగా చెప్పాలంటే రెండో జాబితా గందరగోళంగా మారింది. రాష్ట్రంలో ఎటు చూసినా కూడా పోటీ ఎక్కువగా ఉంది అభ్యర్థుల నుండి. కానీ సీట్లు కేటాయింపులో పొత్తుల వల్ల కొంతమందికి తీవ్ర అన్యాయం ఏర్పడే అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలో టీడీపీ జనసేన వైఖరి ఎలా ఉండబోతుంది అనేది తేలే అవకాశం ఉంది. మరి ఏలూరులో జనసేన టీడీపీ పొత్తులో టీడీపీ బడేటి చంటి గారికి పార్టీ అధిష్టానం టికెట్ కేటాయించింది. మరి ఇటీవల బడేటి చంటి గారు, రెడ్డప్పలనాయుడు గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు బివి రాఘవయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో కొత్తూరులో జరిగిన ఒక ఆత్మీయ సమావేశం ఇరు పార్టీలకు చెందిన ముఖ్య నాయకులతో రహస్యంగానే సమాలోచనలు జరిగినట్టుగా తెలుస్తుంది. మరి సమాలోచనలో బడేటి చంటి గారు, రెడ్డి అప్పలనాయుడు గారు కలిసి 2024 ఎన్నికల్లో పోటీలో 2024 ఎన్నికల్లో కలిసి ప్రయాణం చేసి కూటమిని గెలిపించుకునే విధంగా ప్రయత్నం చేయడానికి కూడా చర్చలకు వచ్చాయని తెలిసింది. మరి రెడ్డి అప్పలనాయుడు గారు మరి ఇప్పటికీ ఇంకా క్లారిటీకి రాలేదని ఒక సమాచారం. జనసేన పార్టీ అధినేత నుండి పిలుపు వచ్చిన తర్వాత జనసేన పార్టీతో చర్చలు జరిపిన తర్వాత మాత్రమే రెడ్డి అప్పలనాయుడు గారు వైఖరి ఏ విధంగా ఉండబోతుందనేది చెప్పే అవకాశం ఉంది. అప్పటి వరకు ఎన్నికల ప్రచారంలో కూడా ఎక్కడ ఏలూరులో పాల్గొనే అవకాశం లేదనేది మనకున్న సమాచారం. మరి ఇప్పటికే జనసేన పార్టీలోనే కొనసాగుతాను, పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని రెడ్డి అప్పలనాయుడు గారు కార్యకర్తల మీటింగ్లో ప్రకటించారు. కానీ కూటమి అభ్యర్థి విజయానికి మరి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని మాత్రం కనిపిస్తుంది. మరి రెడ్డి అప్పలనాయుడు గారు వెయిటింగు జనసేన పార్టీ అధినేత నుండి పిలుపు వచ్చిన తర్వాత అధినాయకత్వం మాట్లాడిన తర్వాత మాత్రమే రెడ్డి అప్పలనాయుడు గారి నిర్ణయం ఉంటుంది. అప్పటి నుండి ఆయన ఆలోచన, ఆయన ప్రయాణం కూడా కొనసాగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి స్తబ్దతగా ఉన్నారు. జనసేన పార్టీ నుండి ఏం చేస్తుంది, ఎలాంటి హామీ ఇస్తుంది అనే దాని మీద వెయిట్ చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో జనసేన పార్టీ పొత్తులకు సంబంధించి ఢిల్లీ టూర్లో ఉన్నారు, బిజీ బిజీగా తిరుగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఈ క్రమంలో జనసేనకు ఏలూరు టికెట్, ఏలూరు జనసేన టికెట్ కోల్పోయిన రెడ్డప్పనాయుడు గారి విషయంలో జనసేన పార్టీ ఏం ఆలోచిస్తుంది? మరి పొత్తులో భాగంగా టీడీపీతో కలిసి ప్రయాణం చేయమని చెబుతుంది 100%. కానీ రెడ్డప్పనాయుడు గారికి ప్రయాణం చేయాలంటే ఆయనకున్న భరోసా కావాలి. భవిష్యత్తులో పార్టీ అధికారంలోకి వస్తే ఎలాంటి పదవి ఇవ్వాలనేది కొంతమంది ఎమ్మెల్సీ అంటున్నారు, కొంతమంది ఎడా చైర్మన్గా అంటున్నారు, మరి కొంతమంది మేయర్ అభ్యర్థిగా రెడ్డప్పనాయుడు గారికి అవకాశం కల్పించాలని చర్చలు జరుగుతున్నాయి. మరి ఈ పదవులన్నింటిలో మరి ఇప్పటికే పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఆశిస్తారు కాబట్టి మరి జనసేన పార్టీ ఎలాంటి భరోసా ఇస్తుంది, ఆ భరోసాలో జనసేన ఏలూరు ఇన్ఛార్జి రెడ్డప్పనాయుడు గారు సమ్మతిస్తారా, ఏకీభవిస్తారా, లేదంటే మరి స్తబ్దత వాతావరణంలోనే ఎన్నికల రాజకీయాల్లో ఎలా వ్యవహరించాలో వ్యవహరిస్తారనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఏలూరులో కూటమికి అనుకూలంగా ప్రచారం చేయడానికి రెడ్డప్పనాయుడు గారు ప్రస్తుతానికి సిద్ధంగా లేరని మరి జనసేన పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకే రెడ్డప్పనాయుడు గారి ఆలోచన ఏలూరు కూటమి విషయంలో ఉంటుందని మరి జన సైనికులు చెప్తున్నారు. మరి ఎప్పటికీ ఈ సమస్యకి పరిష్కారం లభిస్తుంది. మరి అప్పటి వరకు ఏలూరులో బడేటి చంటి గారు ఒక్కరే ఎన్నికల ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. మరి ఇంకెన్ని రోజులు జనసేన పొత్తులో ఉన్న పార్టీ సహకారం నాయకులు లేకుండా చంటి గారు ఇంకెన్ని రోజులు సింగిల్గా ప్రచారం చేసుకుంటూ వెళ్తారు? మరి జనసేన అధిష్టానం రెడ్డప్పనాయుడు గారికి ఏదైనా భరోసా ఇస్తే తప్ప రెడ్డప్పనాయుడు గారు ఎన్నికల రణంలోకి దిగే అవకాశం లేదని జన సైనికులు చెప్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.